శివజ్యోతి థియేటర్ సమీపంలోని అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద మార్గశిర మాసం దశమి ఏకాదశిని పురస్కరించుకుని చైతన్య taxi stand owners and workers ఎం కృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో అభిషేకం, భారీ అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మార్గశిర మాసం దశమి ఏకాదశిని పురస్కరించుకుని చైతన్య taxi sound owners and workers ఎం కృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో శివజ్యోతి థియేటర్ సమీపంలోని అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద అభిషేకం, భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇన్నీస్పేట cooperative urban bank chairman Kolla Babu, Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సుమారు 500 మందికి అన్నదానం చేశారు. ఎన్ వీరపండు, చిటికిన సూర్యనారాయణ, ఆలయ పూజారి పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రతి నెల దశమి ఏకాదశికి ఆంజనేయ స్వామికి అభిషేకం నిర్వహించి అన్నదానం చేస్తామని కృష్ణమాచార్యులు తెలిపారు.
అభయ ఆంజనేయ స్వామి శ్రీ శివజ్యోతి థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో ఈవేళ ఏకాదశి మంగళవారం నాడు అన్నదాన కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి రాజమండ్రి నగరపాలక సంస్థ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ టి వీరభద్రరావు గారు, పెద్దలు శ్రీ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఈ ఎవరు చల్లా శంకర్రావు గారు, కోళ్ళ వీర బాబు గారి అబ్బాయి కోళ్ళ వీరస్వామి గారి తాలూకు అతను, వీళ్ళందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడమైంది. ఈ కార్యక్రమానికి భక్తులు అన్నదానానికి ఒక 500 మంది మేము ఎక్స్పెక్ట్ చేస్తే 600 మంది ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసేందుకు రాజమండ్రి ఆదర్శ టాక్సీ స్టాండ్ బృంద చైతన్య టాక్సీ స్టాండ్ వారికి, అలాగే వీరపండు గారని ఆయన మన ఈ గుడికి నడుం కట్టుకుని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి అయినా నేను అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. అందరికీ ఈ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.